ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. 2019వ సంవత్సరంలో రామజన్మభూమికి సంబంధించిన విచారణ 40 రోజుల పాటు సుదీర్ఘంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించిన వాదోపవాదాలు చివరి రోజుల్లో చాలా ఉద్ధృతంగా జరిగాయి. న్యాయమూర్తులు పగలు రాత్రి కూడా వాదనలు వింటూనే ఉన్నారు. అది ఆగస్టు 13వ తేదీ 2019వ సంవత్సరం. ప్రతిరోజు లాగానే ఆ రోజు కూడా విచారణ మొదలైంది. మూడు పక్షాల వారికి సంబంధించిన సాక్షులు న్యాయస్థానానికి హాజరయ్యారు. రామ్లల్లా తరపున వాదనలు వినిపిస్తున్నటువంటి విశేష అనుభవం కలిగినటువంటి 92 ఏళ్ల న్యాయవాది అయిన పరాశరన్ గారు వాదనలు వినిపిస్తూ ప్రస్తుత బాబ్రీ మసీదు స్థలంలోనే రాముడు పుట్టాడు అని ఘంటాపథంగా చెప్పారు. ఆ సమయంలోనే న్యాయమూర్తి ఒకరు ఒక గంభీరమైన ప్రశ్నను రామ్లల్లా తరపు సాక్షుల ముందు ఉంచారు. అదేమిటంటే, మీరు రాముడి అస్తిత్వం గురించి చెబుతున్నప్పుడు వేదాలు మరియు పురాణాల వాక్యాలను చూపించారు. అవే వేద పురాణేతిహాసాల్లో రాముని జన్మస్థలం గురించి ఆధారాలు చూపించగలరా అన్నారు. వెంటనే రామ్లల్లా తరపు సాక్షి లేచి నిల్చున్నారు. నిజానికి ఆయన రామలల్లా పక్షం తరపున ముఖ్యమైన సాక్షి కూడాను. పేరు గిరిధర్ మిశ్రా. ఆయన న్యాయమూర్తికి ఈ విధంగా సమాధానమిచ్చారు. గౌరవనీయులైనటువంటి న్యాయమూర్తి, మీరు ఒకసారి Hindudharmamలో ముఖ్యమైనటువంటి సామవేదానికి చెందినటువంటి జైమినీయ సంహితను చూడండి. అందులో ఒక చోట సరయూ నదీ తీరం నుండి ఉత్తరం వైపుకు 300 ధనుస్సుల దూరంలో రామజన్మభూమి ఉంటుంది అనే ఖచ్చితమైన ఆధారం మీకు కనిపిస్తుంది. నేటికి సరయూ తీరం నుండి అంతే దూరాన్ని కొలిచి చూస్తే మనం రామజన్మభూమికి చేరుకుంటాం. కావాలంటే మీరు విచారించుకోవచ్చు అని పలికి ఆ జైమినీయ సంహిత వాక్యాన్ని కూడా చదివి వినిపించారు. ఆ తరువాత న్యాయస్థానం గిరిధర్ మిశ్రా చెప్పినటువంటి విషయాన్ని పరిశీలించి అది యథార్థమేనని ధృవీకరించుకున్నారు. ఆ తరువాత ప్రధాన న్యాయమూర్తి ఇలా అన్నారు: ఈ రోజున నేను భారత అత్యున్నత న్యాయస్థానంలో ఒక అద్భుతాన్ని చూశాను అన్నారు. అయితే గిరిధర్ మిశ్రా మాత్రం ప్రశాంతంగా కూర్చుని ఉన్నారు. ఈ వార్త అన్ని ప్రసార మాధ్యమాల్లోనూ ఒక సంచలనమే సృష్టించింది. ఇందులో అంత సంచలనమేముంది? న్యాయమూర్తి అడిగారు, వీళ్ళు చెప్పారు అంటే ఆ గిరిధర్ మిశ్రా వేరెవరో కాదు, తులసీ పీఠాధిపతులు మరియు చిన్న వయస్సులోనే చూపును కోల్పోయినటువంటి దురదృష్టవంతులు అయిన జగద్గురు రామభద్రాచార్య.
ఆయన చరిత్ర మనకు ఆదర్శం. అన్ని అవయవాలు సక్రమంగా ఉండి కూడా పరీక్షలో పాసవ్వలేదనో, ఉద్యోగం రాలేదనో, అప్పులు తీర్చలేననో, నచ్చిన వ్యక్తితో పెళ్లి జరగడం లేదనో, బెట్టింగ్ వల్లనో, పేదరికం వల్లనో, వ్యాధుల వల్లనో, భయం వల్లనో ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదు అని భావించే పిరికి వారికి రామభద్రాచార్య జీవితం ఒక దిక్సూచి. ఈ సందర్భంగా మనం ఒక చాణక్య నీతి సూత్రం కూడా చెప్పుకోవాలి. పునర్విత్తం పునర్విత్తం పునర్భార్యాం పునర్మహి ఏతత్సర్వం పునర్లభ్యం న శరీరం పునః పునః. పోగొట్టుకున్న డబ్బు, దూరమైన మిత్ర బాంధవులు, దూరమైన భార్య, ఇవన్నీ మనం మళ్ళీ ఎప్పటికైనా తిరిగి పొందవచ్చు. ఎలా పొందుతాం? శరీరం ఉంటేనే. కానీ ఈ శరీరాన్నే పోగొట్టుకుంటే మాత్రం మళ్ళీ తిరిగి పొందలేం సుమా. కావున అన్నిటికంటే మన జీవితమే అత్యంత విలువైనది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. ఇవన్నీ పొందాలంటే దేహం ఉండాలి కదా. కావున దేహాన్ని మాత్రం అంతం చేసుకోకూడదు. అనగా కారణం ఏదైనా సరే ఆత్మహత్య మహాపాపం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక రామభద్రాచార్య చరిత్రకు వచ్చేస్తే అది జనవరి 14, 1950వ సంవత్సరం మకర సంక్రాంతి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జౌన్పూర్ జిల్లా షాండ్ఖుర్డ్ అనే చిన్న గ్రామంలో పండిత్ రాజదేవ్ మిశ్రా మరియు శచీదేవి దంపతులకు పండంటి మగబిడ్డ జన్మించాడు. సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్న ఆ పసిబిడ్డకు పిన్నమ్మ గిరిధర్ అనే పేరును సూచించింది. ఆమె కృష్ణ భక్తురాలు. ఆ బిడ్డ పుట్టాక 2 నెలలు సాధారణంగానే గడిచింది. ఆ తరువాత ఒకరోజు ఆ పసిబిడ్డ కళ్ళల్లో తీవ్రమైనటువంటి గుల్లలు కనిపించాయి. అది ఒక రకమైన వ్యాధి. దానిని వైద్య పరిభాషలో ట్రాకోమా అంటారు. ముందే అది కుగ్రామం. అక్కడ ఏ విధమైనటువంటి వైద్య సదుపాయాలను కూడా మనం ఎదురు చూడలేం. మిశ్రా దంపతులు ఆ పసిబిడ్డను నాటి గ్రామాల్లో చికిత్సనందించే ఒక మంత్రసాని వద్దకు తీసుకువెళ్లారు. ఆ మంత్రసాని కొన్ని మూలికలను నూరి ఆ బిడ్డ కళ్ళల్లో వేశారు. ఆ తరువాత ఆ కళ్ళ నుండి రక్తస్రావమైంది. వెంటనే ఆ దంపతులు బిడ్డను లక్నోలోని కింగ్ జార్జ్ ఆస్పత్రికి తీసుకెళ్లారు. అదే పేరుతో ఒక ఆస్పత్రి మన విశాఖలో కూడా ఉంది. ఆ లక్నో కేజీహెచ్లోనే ఆ బిడ్డకు 21 రోజుల పాటు చికిత్స అందించారు. అల్లోపతి, హోమియోపతి, ఆయుర్వేదం ఇలా అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఏ ప్రయోజనమూ లేకుండా పోయింది. ఫలితంగా ఆ పసిబిడ్డ శాశ్వతంగా చూపును కోల్పోయింది. ఎంత బలవంతులైనప్పటికీ కూడా విధి ముందు మాత్రం అందరూ బలహీనులే సుమా.
మిశ్రా దంపతులు తమ జీవితంలోని ఒక కఠోర వాస్తవాన్ని అంగీకరించి అర్థం చేసుకోక తప్పలేదు. అలాగని ఆ దంపతులు నిరుత్సాహపడలేదు. బిడ్డకు కళ్ళు లేకపోతేనేమి, వినడానికి చెవులున్నాయి, గ్రహించడానికి బుద్ధిశక్తి ఉంది అని భావించిన తండ్రి బిడ్డకు వేదమంత్రాలు, ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతం మొదలైన ఆధ్యాత్మిక గ్రంథాలను ఉపదేశించడం ప్రారంభించారు. ఆశ్చర్యంగా ఆ బిడ్డ కూడా అన్నింటినీ చాలా తొందరగానే గ్రహించేవాడు. నేర్చుకున్నవన్నీ గుర్తుంచుకునేవాడు. ఎప్పుడు ఏది అడిగినా కూడా వెంటనే చెప్పేసేవాడు. తన మూడవ ఏటనే పద్యాలు రాయడం ప్రారంభించాడు. కృష్ణుని తల్లి అయినటువంటి యశోద తన బిడ్డ కోసం ఒక గోపికా స్త్రీతో గొడవపడిన సందర్భాన్ని పద్యాలుగా రాశాడు ఆ బాలుడు. ఆ పద్యాలు అప్పటి ప్రఖ్యాత పత్రిక అయినటువంటి అవధి పత్రికలో ప్రచురితమయ్యాయి. ఆ బాలుడు తన 5వ ఏటనే 700 శ్లోకాలు గల భగవద్గీతను కంఠస్థం చేశాడు. తన 7వ ఏట రామచరితమానస్లోని 10,900 పద్యాలను కంఠస్థం చేశాడు అంటే మనం నమ్మలేం. నమ్మలేకపోయినప్పటికీ కూడా ఇది వాస్తవం. ఆ తరువాత తక్కువ వ్యవధిలోనే వేదాలు, ఉపనిషత్తులు, సంస్కృత వ్యాకరణం, భాగవత పురాణం మరియు తులసీదాస్ రచించిన అనేక పద్యాలు ఆ బాలుడి నోట అనర్గళంగా నడయాడుతూ ఉండేవి, పలుకుతూ ఉండేవి. బాలుడైన గిరిధర్ మిశ్రా గ్రామ గ్రామానికి వెళ్ళి రామచరితమానస్ను హరికథలుగా చెబుతూ ఉండేవాడు. అయినప్పటికీ బంధువులు మాత్రం ఆ బాలుడు అంధుడనే కారణంతో చులకనగా చూసేవారు. ఒకానొక సందర్భంలో ఆ బాలుణ్ణి తీసుకుని తల్లిదండ్రులు ఒక పెళ్లికి వెళ్లారు. చూపులేని బాలుడు పెళ్లికి రావడం అపశకునం అని భావించి ఆ పెళ్లివారు బయటకు వెళ్ళిపోమన్నారు. ఆ పరిణామం ఆ బాలుడి మనస్సుపై చెరగని ముద్ర వేసింది. కాలం గిర్రున తిరిగింది. అదే రామభద్రాచార్య భారతదేశంలోనే అతిపెద్ద సామూహిక వివాహ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేలాది మంది వధూవరులను ఆశీర్వదించారు. ఆ సమయంలోనే ఆయన చిన్న వయస్సులో ఎదుర్కొన్న చేదు అనుభవాన్ని చెప్పుకున్నారు. గిరిధర్ మిశ్రా మొదటిసారి పాఠశాలకు వెళ్ళినప్పుడు ఆయన వయస్సు 17 సంవత్సరాలు. బంధువులంతా అతను హరికథలు చెప్పుకుని జీవిస్తాడులే అని భావించారు. అలాగని అది చిన్న విషయం కాదు. కానీ గిరిధర్ మాత్రం జ్ఞాన సముపార్జన మార్గాన్నే ఎంచుకున్నాడు. మొదటగా సంస్కృత వ్యాకరణాన్ని సమగ్రంగా అధ్యయనం చేసి వారణాసిలోని సంపూర్ణానంద సంస్కృత విశ్వవిద్యాలయంలో సంస్కృత భాషలో BA MAలలో పట్టభద్రుడవడమే గాక బంగారు పతకాలను గెలుచుకున్నారు.
ఆ తరువాత ఢిల్లీలో జరిగినటువంటి అఖిల భారత సంస్కృత మహాసమ్మేళనంలో దేశంలోనే గొప్ప పండితులతో వాదించి బంగారు పతకాలను పొందారు. ఆయన ప్రతిభను నాటి ప్రధాని అయిన ఇందిరాగాంధీ గుర్తించి కేంద్ర ప్రభుత్వ ఖర్చుతోనే ఆయనను అమెరికాకు పంపించి నేత్రాలకు శస్త్రచికిత్స చేయిస్తానని చెప్పగా సున్నితంగా తిరస్కరించారు. ఆ తరువాత ఆయన డాక్టరేట్, పోస్ట్ డాక్టరేట్ పట్టాలను పొందారు. తమ పూర్తి జీవితాన్ని హిందూ ధర్మానికి సేవ చేయడానికే వెచ్చించాలని నిర్ణయించుకున్నారు. ఆ తరువాత జరిగిందంతా చరిత్ర. గిరిధర్ మిశ్రా రమానంద సంప్రదాయ మఠానికి వెళ్ళాక రామభద్రాచార్య అయ్యారు. మానవుని ఊహకు మించిన జ్ఞానాన్ని సంపాదించారు. ప్రపంచంలోని 22 భాషలలో పట్టు సాధించారు. 38 ఏళ్ల వయస్సులో రమానంద ఆశ్రమం యొక్క గురుపీఠాన్ని అధిరోహించి జగద్గురు రామభద్రాచార్య అయ్యారు. వారు 100 కంటే ఎక్కువ అమూల్యమైన గ్రంథాలను రచించారు. వేలాది పద్యాలను లిఖించారు. ఇతర హరికథలు, పద్యాలు, దైవభక్తి గీతాలను ఎన్నింటినో తన గళం ద్వారా పఠించి ఆడియో రూపంలో జనాలకు అందించారు. కేవలం దివ్యాంగుల కోసమేనని ఆయన ఒక విద్యాలయాన్ని కూడా స్థాపించారు. వీరు తులసీ పీఠాధిపతులు కూడాను. 2015లో భారత ప్రభుత్వం వీరికి పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చి గౌరవించింది. రామజన్మభూమి కేసులో వీరు ముఖ్య సాక్షి. రామజన్మభూమి వివాదం నడుస్తున్నప్పుడు సుప్రీంకోర్టులో వేద పురాణ ఇతిహాసాల నుండి అనేక సాక్ష్యాలను సమర్పించారు. రామమందిరం సాకారం కావడంలో వీరు పోషించిన పాత్ర చాలా ముఖ్యమైనది. ఇప్పుడు చెప్పండి, రామభద్రాచార్యుల వారి కథ కంటే కూడా మోటివేషనల్ స్టోరీ ఇంకేదైనా ఉంటుందా? అసలు సిసలైనటువంటి మోటివేషనల్ కథలను వినండి, వారిని ఆదర్శంగా తీసుకోండి. జీవితంలో వచ్చేటటువంటి చిన్న చిన్న కష్టాలకే పెద్ద పెద్ద తప్పుడు నిర్ణయాలు తీసుకుని జీవితాలను అంతం చేసుకోకండి. ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం ఉంటుంది. రామాయణంలో కానీ, భారతంలో కానీ, భాగవతంలో కృష్ణ పరమాత్మ కానీ వారి జీవితంలో వారు పడ్డ కష్టాల ముందు మనం పడే కష్టాలు ఎంత చిన్నవి అని మనకు అర్థమవుతాయి. అవన్నీ చూసిన ఎడల, విన్న ఎడల. మా బిడ్డలను మేము ఆధునికంగా పెంచాలనుకుంటున్నాము అనేటటువంటి ఉద్దేశంతో మీరు రామాయణ భారత భాగవతాలకు కనుక పిల్లల్ని దూరం చేసినట్లయితే కష్టాలంటే ఏమిటి, కష్టాలను ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటటువంటి ఒక స్పష్టత వారికి లోపిస్తుంది. వారు పెద్దయిన తరువాత వారు చూసేటటువంటి చిన్న చిన్న కష్టాలకే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. ఒక్కొక్క సందర్భంలో వక్ర మార్గం కూడా పడతారు.
అసలు సిసలైనటువంటి మోటివేషనల్ కథ అనంటే మహాభారతం, రామాయణం, భాగవతం. ఈ విధంగా మహాపురుషుల యొక్క జీవితం. కావున మీ పిల్లలకు ఇలాంటి కథలు చెప్పండి, వాళ్లను సరైనటువంటి మార్గంలో నడిపించండి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.